ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం FEBRUARY 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల నెలకి 2 సార్లు సాగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఫిబ్రవరి 2వ భాగంలో 18వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. శక్తికి మించిన పని చేసిన, మీకు అవసరం లేని భారాన్ని మీరు అదనంగా మీరు తీసుకున్నా మీరు ఎదుటివాడిని మెప్పించగలుగుతారు. ఈ సమయంలో మీ మాటలతో కానీ, మీ చేతల్లో కానీ, మీ వ్యవహార శైలితో కానీ ఎదుటివాడిని మీరు ఒప్పించగలుగుతారు. మీరు చేసింది రైటు అనే భావాన్ని ఎదుటివాళ్ళు తీసుకురాగలుగుతారు మీరు. అందులో మీరు సక్సెస్ వస్తుంది. మీకు చిన్న చిన్న విజయాలు వస్తాయి, గౌరవప్రదంగా ఉంటుంది. సక్సెస్ ఉన్నప్పటికీ భారం ఫీల్ అవుతారు, భారం ఉన్నప్పటికీ సక్సెస్ కూడా వస్తుంది. అందువల్ల గౌరవప్రదంగా కాలం సాగిపోతుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు అంటూ ఈ 15 రోజులు ఏముండవు. ఆర్థికంగా వసులుబాటు ఉంటుంది, ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. గౌరవప్రదంగా ప్రశాంతమైన జీవితం మీరు గడుపుతారు, ఎంత మాత్రం దాంట్లో సందేహం లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of cups, present magician, future strength. మీ పాస్ట్లో కొన్ని శక్తికి మించిన పనులు, మీకు ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, శక్తికి మించిన పని మీకు అవసరం లేని భారం మీరు తీసుకున్నప్పటికీ మేనేజ్ చేయగలుగుతూ ఉంటారు. మీ పాస్ట్లో మీ శక్తికి మించిన కోరికలు, శక్తికి మించిన పనులు, ఇవన్నీ వాటి వలన కొంత ఒత్తిడులు. ప్రజెంట్లో మీకు మెజిషియన్ కార్డు ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, సక్సెస్ వస్తుంది. మీ మాటలతో, మీ చేతలతో, మీకున్న అనుభవంతో, మీరు మాట్లాడే విధానంతో మీరు ఎదుటివాడిని మీరు మెప్పించగలుగుతారు. పూర్తిగా అనుకూల కాలం అని చెప్పాలి. బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. ఈ 15 రోజులు ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఫ్యూచర్ కార్డులో కొంచెం సహనం ఉండాలి. ఇప్పుడు బాగుంది కదా, నా మాట అందరు వింటున్నారు కదా అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కానీ, ఎదుటి డామినేట్ చేసే ప్రయత్నం కానీ చేయకుండా మీరు కామ్గా ఉండాలి. అలాగే పరిస్థితుల్ని బలవంతంగా మీరు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సమాజం పోకడని, మనుషుల మనస్తత్వం తొందరగా అర్థం చేసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా.
Knight of cups. కుటుంబపరంగా మీకు సహాయం అడగాలి, సహాయం తీసుకోవాలి, మొహమాటం వదిలిపెట్టాలి. అన్నీ నాకు తెలుసు, నేను ఎవరిని అడగను, నేను సరెండర్ అవ్వను అనే భావన కాకుండా నలుగురితో కలిసిమెలిసి ఉండాలి. ఆర్థికంగా సహాయం మీకు అవసరం పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా కొత్త పరిచయాలు, చాలా కాలం ఉన్న వాళ్ళు ఎవరైనా డిస్కనెక్ట్ అవ్వడము, కారణం ఏముండదు, వాళ్ళు వేరే ప్లేస్ వెళ్ళడం, మీరు వేరే ప్లేస్ వెళ్ళడం, ఏమైనా కానీ రెగ్యులర్గా మాట్లాడితే కొంత గ్యాప్ వస్తుంది, తెలియని గ్యాప్ వస్తుంది. పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మనసు మార్పులు కోరుకుంటుంది, కొత్తదనం కోరుకుంటుంది, కానీ అంత అనుకూల వాతావరణం కాదు. పాత వాళ్ళు డిస్కనెక్ట్ అవ్వడం, కొత్త వాళ్ళు పరిచయం అవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ అంత స్మూత్గా సాగదు వ్యవహారం, జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. మూడో వారం అంతా కూడా ఒత్తిడి ఎదుర్కొంటారు. ఉద్యోగం పోదు కానీ మీకు సెలవు కూడా దొరకదు. ఒత్తిడి, తీవ్ర ఒత్తిడి, అనారోగ్యం ఉన్నా కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ పనిచేయాల్సిందే, అలాంటి పరిస్థితి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 7 ఆఫ్ సోర్డ్స్. కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలి. మీరు చేస్తున్న కంపెనీ కానీ, మీరు చేస్తున్న అప్లై చేసిన జాబ్ కానీ వేరే వాళ్ళు మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పొద్దు. మీ సపోజ్ మీ ఫ్రెండ్ కూడా జాబ్ లేదనుకుంటే సేమ్ కంపెనీ ఆయన అప్లై చేస్తే ఆయనకు వస్తే మీకు రాకపోతే ఇబ్బంది అవుతుంది. అందువరకు కొంచెం చెప్పకండి ఎవరికి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు ప్రత్యేకంగా. మీరు చేసే యాక్టివిటీ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చేస్తుందంటే ఏదైనా రైట్ రాంగ్ ఏదైనా ఉందా, ఏడాన్స్ ఏమైనా చేస్తుంటే వాటి వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా చూసుకుంటూ ఉండండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఊహించిన ఖర్చులు, పోటీ వాతావరణంలో ఖర్చులు ఎక్కువ పెట్టేస్తారు. ఎవరో ఏసీ కొనుక్కున్నా మనం వెంటనే ఏసీ కొనేయాలి, వాళ్ళు 1 టన్ కూడా మనం 2 టన్స్ కొనాలి. ఇలా కొంత పోటీ వాతావరణం ఏర్పాటు చేసుకుని దాంట్లో మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం కంట్రోల్గా ఖర్చు పెట్టుకుని డబ్బులు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? King of wands. Head of the family, అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా సిక్ అయ్యే అవకాశం కనబడుతుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు. ఎవరో ఏదో అన్నారేమో మందులు వాడడం మానేయడం ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ సామాజికంగా నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీకు కొన్ని కొత్త పరిచయాలు, పాత పరిచయాలు, పాత వాళ్ళు సెపరేట్ అవ్వడం, కొత్త వాళ్ళు కలవడం, అలాగే ఎప్పుడు విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడం, పాత వాళ్ళే చాలా కాలం దూరంగా ఉండి మళ్ళీ కలుస్తారు. ఇలాంటి అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఆస్వాదించండి, వచ్చే మార్పులను ఆస్వాదించండి. సామాజికంగా జరుగుతున్న మార్పులను గమనించండి. ఆడవారి మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Eight of pentacles. మగవారి చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడుస్తుంది, ప్రత్యేక సమస్యలు అంటే ఏముండవు. ఆడవారికి సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది, గౌరవానికి లోటు ఉండదు. కానీ స్వల్ప అనారోగ్యాలు, మోకాళ్ళ నుండి నొప్పి ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీకు గౌరవం ఇవ్వలేదు, మీకు చెప్పట్లేదు అనే విషయాలు మాత్రం పట్టించుకోవద్దు, మనసులో ఏది సీరియస్గా తీసుకోవద్దు. వైవాహిక జీవితం బాగుంటుంది, అరమరికలు లేకుండా ఉంటుంది. ఏదైనా గొడవ జరిగే విషయం ఉంటే చెప్పద్దు, నేను సీక్రెసీ మెయింటైన్ చేయను, అన్నీ చెప్పేస్తాను ఇలా అనుకోవడం మంచిదే. కానీ గొడవ ఏది ఉంటే చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. అది సంతానపరంగా స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు. ఏదో మార్పు కోరుకుంటారు, అర్హత అవకాశం ఉంటాయి, కానీ అంత మూమెంట్ రాదు. సంతానపరంగా నడిచిపోతూ ఉంటుంది అంతే. అలాగే విద్యార్థుల పిల్లలు కూడా చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎటువంటి ప్రత్యేకం చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. నక్షత్రాల మేరకు తీసుకుంటే పునర్వసు 4వ పాదం వరకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ ఆశ్లేష వాళ్ళకి ఉన్నాయి. ఆశ్లేష వాళ్ళకి కొంతమందికి అనారోగ్యం కానీ, సమీప బంధు వియోగాలు కానీ, అనవసరం వాదనలు పట్టింపులతో ఆత్మీయులను దూరం చేసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, తట్టుకునే ప్రయత్నం చేయండి. 19, 20 తారీఖులో అనవసరం ప్రయాణాలు చేయవద్దు. పునర్వసు నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, కొంచెం రహస్య సమాచారం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మీ పర్సనల్ మ్యాటర్స్ వేరే వాళ్ళతో మాట్లాడద్దు, వేరే వాళ్ళు చెప్పింది మీరు వినొద్దు, ఏది సీరియస్గా తీసుకోవద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. పుష్యం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒకసారి రైట్ అనిపించింది, ఇంకోసారి రాంగ్ అనిపిస్తుంది. ఇప్పుడు రాంగ్ ఉంది, రేపు పొద్దున్న రైట్ అనుకుంటారు. మళ్ళీ నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమవుతూ ఉంటారు. అందువల్ల కొంచెం సహనం అవసరం, కొంచెం జాగ్రత్తగా అప్ అండ్ డౌన్స్ అవి ఎక్కువ లేకుండా చూసుకోండి, మాట జారకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ కప్స్. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని దుర్గాదేవి జపం చేసుకోండి, లేదా రాహుగ్రహాన్ని ప్రదక్షిణాలు చేయండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్. శని ప్రదక్షిణాలు చేసుకోండి, శని మంత్రం జపం చేసుకోండి, శని స్తోత్రం చదువుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనమశ్యం కురుకురు స్వాహ, లేదా ఓం క్లీం నమః అని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం పర్సనల్ లైఫ్లో కొంచెం ఎమోషన్స్ ఎక్కువ క్యారీ అవుతూ ఉంటాయి, వాటిని కంట్రోల్ చేసుకోండి. ఈ పరిహారం 18 తారీఖు జరిగితే లైఫ్ డైలీ కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.